చందుర్తి మండలంలో హోలీ పండుగ వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఒకరిపై ఒకరు రంగులు వేసుకుని హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. చందుర్తి మండలంలోని మిగతా గ్రామాల్లో సైతం హోలీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. హోలీ పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగానే చందుర్తి మండల కేంద్రంలో ఈ రోజు హోలీ పండుగను పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా జరుపుకొని అందరం కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. చందుర్తి మండల కేంద్రం యొక్క గొప్పతనం పార్టీలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా, మతాలకు సంబంధం లేకుండా నాకు జ్ఞానం తెలిసినప్పటి నుంచి కూడా ఇదే విధంగా అందరూ కలిసిమెలిసి హోలీ పండుగను జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా చందుర్తి గ్రామ ప్రజలతో పాటు చందుర్తి మండల ప్రజలందరూ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తారు.
హోలీ పండుగ సందర్భంగా వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు మంచిగా పండి రైతులందరికీ మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ మా చందుర్తి మండల ప్రజలకు, అలాగే గ్రామ ప్రజలకు, యువకులకు, యువతులకు, పిల్లలకు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మండల యువత అంతా కూడా గ్రామాలలో పురవీధుల గుండా తిరుక్కుంటూ రంగులు చల్లుకుంటూ చాలా ఆనందంగా హోలీ పండుగ జరుపుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా చందుర్తి మండల ప్రజలందరూ కూడా మరి రంగుల వలె అందరూ కూడా కలర్ఫుల్ గా వారి యొక్క జీవితాలు సుఖశాంతులతో ఉండాలని చెప్పి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుతూ మరొకసారి మండల ప్రజలందరికీ, నాతో పాటు ఈ హోలీ ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి ఈ హోలీ పండుగ సందర్భంగా ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, మరి హోలీ పండుగ అంటే చెడుపై మంచి విజయం సాధించడమే. మరి ఈ పండుగలో పాల్గొన్న వారందరికీ, అలాగే మహిళా సోదరి సోదరిమణులకు, రైతులకు, ప్రతి ఒక్కరికి, అధికారులకు, అనాధికారులకు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
చందుర్తి మండల గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. హోలీ పండుగ అంటే రంగురంగులతో మిత్రులందరూ ఎక్కడున్నా కానీ వచ్చి హోలీ ఆడుకోవడం జరుగుతుంది. రంగురంగులకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, రాజకీయంగా లేకుండా హోలీ పండుగ జరుపుకుంటాము. అందరికీ హోలీ శుభాకాంక్షలు.
హోలీ పండుగ సందర్భంగా మండల ప్రజలకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. కుల మతాలకు అతీతంగా స్నేహభావంతో ఎంతో సంతోషంగా గడుపుకుంటున్న ఈ హోలీ పండుగ అందరికీ, రైతులకు, అందరికీ ప్రజలకు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఉండాలని, అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి vemulawada రాజరాజ ఆశీస్సులు వాళ్ళకి ఎలయలా ఉండి ఇలాంటి పండుగలు మరెన్నో జరుపుకోవాలని మరొక్కసారి అందరికీ శుభాకాంక్షలు.